సాంఘిక మత సంస్కరణోద్యమాలు స్థాపించిన వారు: బ్రహ్మ సమాజం పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదిలో రాజా రామ్మోహన్ రాయ్ గారు స్థాపించారు. ప్రార్థన సమాజం డాక్టర్ ఆత్మారాం పాండురంగ గారు పద్దెనిమిది వందల అరవై ఏడులో స్థాపించారు. సత్యశోధక్ సమాజం జ్యోతిబాపులే గారు పద్దెనిమిది వందల డెబ్భై మూడులో స్థాపించారు. Mohammedan Literacy Society Nawab Abdul Latif గారు పద్దెనిమిది వందల అరవై మూడులో స్థాపించారు. ఆర్య సమాజం స్వామి దయానంద సరస్వతి గారు పద్దెనిమిది వందల డెబ్భై ఐదులో స్థాపించారు. దివ్యజ్ఞాన సమాజం మేడం బ్లావట్స్కీ, హెన్రీ అల్కాట్ పద్దెనిమిది వందల ఎనభై రెండులో స్థాపించారు. రామకృష్ణ మిషన్ను స్వామి వివేకానంద గారు పద్దెనిమిది వందల ఎనభై ఏడులో స్థాపించారు. హరిజన్ సేవక్ సంఘ్ని మహాత్మా గాంధీ గారు పంతొమ్మిది వందల ముప్పై రెండులో స్థాపించారు.